రాష్ట్రానికి వెళ్ళనుకోండి వచ్చి అతను చెప్తుంది ఏంటంటే ఆ వాలంటీర్లు తీసేయండి అని చెప్తాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పండి ఆ వాలంటీర్లు ఉంచడం అవసరమా తీసేయడం అవసరమా చెప్పండి యుద్ధం వీళ్ళని అది ఏం కలుగుతాయి సంబంధం పోయింది పూర్తిగా పరిపాలన ప్రజల స్థితిగతులు గ్రామాల్లో ఉండే పరిస్థితులు ఆ కుటుంబాల్లో ఉండే పరిస్థితులు అనేవి అర్థం చేసుకునే స్థితి కూడా ఇప్పుడు అవతల వాళ్ళకి లేదు అంత కిందకి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా మీకు చిత్రించేసి బొమ్మలు చూపడం వల్ల అతనే దుర్మార్గుడన్న అభిప్రాయంలో కొద్దిమంది ఇంకా అనుకుంటుండవు అది చాలా అన్యాయం అతను సమూలంగా రాష్ట్రాలను మార్చాలన్నటువంటి ప్రయత్నంలో ఉన్నాడు దానికి మీ గ్రామమే ఉదాహరణ ఈవేళ ఇంత సంతోషంగా మీ అందరూ ఉండడానికి కారణమే అతని పరిపాలన మీరేం ఇంకోటి ఆ కోట వేసేస్తారని చెప్పడం కాదు మీకు ఈ నాలుగు విషయాలు తెలిస్తే చుట్టానికి బంధువులకి స్నేహితులకి అందరికీ మీరు చెప్తారని ఇంత ఇంతమందిని కలిపి మీకు శ్రీపురం వాళ్ళకి చెప్పాలా ఇవన్నీ కర్లేదు ఏం చెప్పక్కర్లేదు మన ఇంట్లో నుంచి ఎక్కడ ఆడపిల్లలు ఇచ్చినా మీరు చెప్పండి అక్కడ ఆ ఊరు తెలుగుదేశం అయినా ఇటేసి వేసి మని చెప్పండి మీరు లోటే కాదని చెప్పండి అలా ఆయనకి తెలియకుండా ఇటు ఏమన్నా పంచ కలెక్షన్లు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోమను అలాగే ఎక్కడ మనకు ఉన్నా మీరు ఒక రౌండ్ తిరిగా లేదో ఒక రోజు కరపట్టుకుని ఇంత ఇంటికి వెళ్ళి చెప్పుకొని వచ్చారు ప్రతి గ్రామంలో ఈ పని మన వాళ్ళందరికీ చేయమని చెప్పాలి టీవీల్లో పత్రికల్లో చేస్తున్న అబద్ధపు ప్రచారానికి ఇదే మనం డైరెక్ట్గా చేయడమే మంచి పని అసలు అది కాదు నేను మొన్న కూడా చెప్పాను నాకు ఒక ఆమె చెప్పింది పక్క మండలంలో ఎందుకైనా అంటుంటారు అన్ని దగ్గరలో ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి తినేస్తాండి అని ఒక్కరు కూడా అనలేదండి పని చేస్తుంటే వచ్చి నష్టం ఏంటండి వాళ్ళకి మరి చంద్రబాబుకి ఉంది మనం తాళం వేస్తే పెట్టి ఓపెన్ చేసి చేసిన పని ఎట్ను ఇన్ని పనిచేస్తుంటే ఇన్ని రకాలుగా అన్ని కుటుంబాలు స్థిరపడ్డాయి మరి ఐదు సంవత్సరాలు ఇదే తారీకిచ్చాం కదా నువ్వేమిచ్చావు ఏం కట్టావు ఎవరికొరు లెక్క తీసుకోండి అంటున్నావు కదా నువ్వు ఏం ఎరగదీసావు చెప్పు ఈ ఊరు వదిలి ఇంకెక్కడైనా ఎరగదీసావా మన టౌన్లో నిలగదీసావు లేదా నేను వచ్చిన తర్వాత చెప్తాను ఒక వంద రకాల డెవలప్మెంట్లు నేను చేశాను ఈ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వందల బెడ్లు హాస్పిటల్ కట్టాను ఆరు నగర హాస్పిటల్స్ కట్టాను మార్కెట్ కట్టాను శ్మశాన వాటికి కట్టాను ఎలక్ట్రికల్ శ్మశానం వారికి కట్టాను వీధి వీధి ఒక స్కూల్ కట్టాను బ్రిడ్జ్ పూర్వం ఇప్పుడు ఇప్పుడు కూడా రోడ్లన్నీ నేసాను ఇన్ని చేశాను నువ్వు చెప్పు ఏముంది ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఉన్నాయి కదా అదే గవర్నమెంట్ కదా ఆ పైసలే కదా మరి మేమైనా మీరైనా ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు జిల్లాకి చెప్పు ఐదు సంవత్సరాలు జిల్లాకి ఏం చేస్తారు మీరు ఎక్కడైనా ఏదైనా చేస్తారా కిడ్నీ రోగాలతో చనిపోతున్నటువంటి రోగుల కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ పెట్టాం పలాసలు నువ్వు ఏదైనా ఇలాంటి కిడ్నీ రోగాలు రావడానికి భూమి నుంచి వచ్చినటువంటి నీరే కారణం గనక రైల్ వాటరు సర్ఫేస్ వాటర్ అవసరం అంటే సర్ఫేస్ వాటర్ అంటే నదిలో వచ్చిన నీరు అవసరం అంటే దగ్గర నుంచి ఉత్నం ప్రాంతానికి కవిటి పలాస ఉద్యానం మరి అటున్నట్టు కంచిలి ఇచ్చాపురం ఆ గ్రామాలకి లైన్ వేసి నీరు తీసుకెళ్లి ఇంటింటికి ఆరు మండలాలకి ట్యాప్ వాటర్ ఇవ్వడానికి ఎనిమిది వందల కోట్లు ఇచ్చిన